Hi friends, welcome to Smiley channel. నేను మీ స్మైలీ సంతోషి. సంతోషి అంటే స్మైలీ, స్మైలీ అంటే సంతోషి. టుడే స్పెషల్ వీడియో, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని గోరంట్ల మండలంలో వాసవి మాత అమ్మవారి జీవిత చరిత్రను బొమ్మల కొలువు రూపంలో ఏ విధంగా మ్యూజియాన్ని ఏర్పాటు చేశారో నేను మీకు ఈ వీడియోలో చూపించబోతున్నానండి. ఫ్రెండ్స్, మీరు ఈ వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోని షేర్ చేయండి. ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామా?
శ్రీ వాసవి మ్యూజియం, గోరంట్ల. సూత మహర్షి వైశ్యమునులకు వైశ్యులకు వారి పూర్వ ఇతిహాసమును విశదీకరించుట. బ్రహ్మదేవుడు వైశ్యులకు కృషి, వాణిజ్య, పశుపాలన, వైశ్య ధర్మములను బోధించుట. వైశ్యముని సమాధి తన 102 గోత్రముల వారికి ముక్తిని ప్రసాదించమని ఆది పరాశక్తిని ప్రార్థించుట. గంధర్వరాజు చిత్రకంఠుడు కీర్తి కన్యకను మోహించుట. పుత్రకామేష్టి యజ్ఞము చేసిన కుసుమశ్రేష్ఠి కుసుమాంబ దంపతులకు యజ్ఞపురుషుడు పాయస పాత్రాన్ని అందించుట. కుసుమాంబ కుసుమశ్రేష్ఠి దంపతులకు కవల పిల్లలు జన్మించుట. భాస్కరాచార్యులు బాలికకు వాసవి అని, బాలునికి విరూపాక్షుడు అని నామకరణము చేయుట. బాలవాసవి పూజా మందిరమున తన దివ్య భవ్య స్వరూపములను చూపి లీలా ప్రదర్శనము గావించుట. గురువైన భాస్కరాచార్యులు దగ్గర వాసవి విరూపాక్షులు విద్యాభ్యాసమును నాట్య కళాభ్యాసమును చేయుట. విష్ణువర్ధనుడు పెనుగొండకు వచ్చినప్పుడు కుసుమాంబ వాసవిలు రాజును స్వాగతించుట.
మోహపరవశుడైన విష్ణువర్ధన మహారాజు వాసవిని తనకు ఇచ్చి వివాహము చెయ్యమని మంత్రుల ద్వారా ఆదేశించుట. కుసుమశ్రేష్ఠి 18 పట్టణములోని ఉండు వైశ్య ప్రముఖులను ఆహ్వానించి చక్రవర్తి కోరికను వివరించుట. నగరేశ్వర స్వామి దేవాలయమునకు అగ్ని ప్రవేశమునకై వాసవి పల్లకిలో వచ్చుట. 102 గోత్రముల ఆర్యవైశ్య దంపతులను అగ్నిగుండ ప్రవేశమునకు సిద్ధపడుట.
బాగుంది కదండి. ఇక్కడ మ్యూజియంలో అమ్మవారి జీవిత చరిత్ర గురించి బొమ్మల కొలువు రూపంలో ఏ విధంగా మ్యూజియాన్ని ఏర్పాటు చేశారో ప్రతి ఒక్కరం కూడా తప్పకుండా అక్కడికి వెళ్ళి ఈ మ్యూజియాన్ని అయితే చూసేద్దాం. Thank you for watching this video. Please subscribe to my smiley channel.